హలో అండి, welcome to J J food world. ఈరోజు నిమ్మకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఈ విధంగా పచ్చడి పెడితే చాలా చాలా బాగుంటుందండి. ఒక సంవత్సరం పాటు దీన్ని మనం నిల్వ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక పదిహేను కాయల వరకు అయితే పెట్టి చూపిస్తున్నాను. ఎప్పుడైనా కూరలు వండనప్పుడు కానీ లేదంటే టిఫిన్స్లోకి అయితే ఖచ్చితంగా మనకు ఇలా పచ్చళ్ళు అయితే అవసరం పడతాయండి. కాబట్టి ఇంట్లో రెండు మూడు రకాల పచ్చళ్ళు అయితే పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఈ పచ్చడి తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక పదిహేను వరకు కొంచెం పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇవి చాలా పుల్లగా ఉన్నాయండి. ఇలా పుల్లగా ఉండే కాయల్లోకి ఉప్పు కారం సరిగా వేసుకోవాలి, లేకపోతే పచ్చడి బూజు వస్తుంది. ఇలా తీసుకున్న నిమ్మకాయల్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత పొడి బట్ట తీసుకొని ఈ విధంగా తుడవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నాలుగు ముక్కలకైతే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండేలా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. మగ్గిన తర్వాత ఇంకా చిన్నగా అవుతాయి కాబట్టి ముక్కలు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంకా చిన్నగా కావాలంటే ఒక నిమ్మకాయలో ఎనిమిది ముక్కలు అయితే కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్ని నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో గింజలన్నీ తీసేయాలండి. నిమ్మకాయ లోపల వరకు గింజలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా అన్నీ తీసేయాలి. పచ్చడి తినేటప్పుడు మనకు గింజలు వస్తే చేదుగా ఉంటుంది కాబట్టి గింజలన్నీ తీసేయాలండి. ఇలా గింజలు తీసేటప్పుడు నిమ్మకాయ రసం కింద పడకుండా ఒక గిన్నెలో పెట్టి తీసుకుంటే మళ్ళీ ఆ రసాన్ని నిమ్మకాయలో వేసుకోవచ్చు. ఈ విధంగా గింజలు అయితే అన్నీ తీసేయాలి. ఇలా నిమ్మకాయ ముక్కల్లో గింజలన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక గాజు బౌల్లో కానీ లేదంటే జాడీలో కానీ వేసుకోవాలి. స్టీల్ గిన్నెల్లో కానీ లేదంటే ప్లాస్టిక్ వాటిలో కానీ వేయొద్దండి. ప్లాస్టిక్ వాటిలో వేస్తే స్మెల్ వస్తుంది. స్టీల్ వాటిలో అయితే గిన్నెల్లో అంత మచ్చలు వస్తాయండి, కాబట్టి మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. నిమ్మకాయ బాగా పులుపు ఉంటుంది కాబట్టి వీటిలో అయితే వేసుకోకుండా గాజు సీసాలో కానీ లేదంటే ఇలా గాజు బౌల్లో లేదంటే జాడీలో ఇలా వేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒకరోజు మొత్తం వీటిని ఊరబెట్టుకోవాలండి. ఒకరోజు పెడితే సరిపోతుంది, మరి ఎక్కువ రోజులైతే పెట్టొద్దండి, ముక్క మరీ మెత్తగా అవుతుంది కాబట్టి ఒకరోజు పెడితే సరిపోతుంది. ఇక్కడ నేను కరెక్ట్గా పద్దెనిమిది గంటల సేపు అయితే పెట్టుకున్నాను. అలాగే ఇలా ఊరబెట్టేంతసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒకరోజు మొత్తం ఊరబెట్టుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పక్కకు పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర మెంతులను అయితే వేయించుకోవాలండి. దానికోసం స్టవ్ పైన చిన్న కడాయి లేదంటే ఈ విధంగా చపాతీ పెంక పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి వీటిని మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మెంతులు కానీ జీలకర్ర కానీ మాడకుండా చూసుకోవాలండి. ఇలా మెంతులు వేగిన తర్వాత దీంట్లోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించాలి లో ఫ్లేమ్లోనే, లేదంటే విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. ఇలా వీటిని వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి కొంచెం బరకగా పొడి చేసి పెట్టుకోవాలి.
అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పులో వెల్లుల్లి తీసుకొని వీటిని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా వీటిని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒకటి పావు కప్పు వరకు నూనె పోసుకోవాలి. ఈ నూనె సన్ఫ్లవర్ కాకుండా పల్లి నూనె అయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కప్పు అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. దీంతో నేను ఒకటి పావు వరకు నూనె పోస్తున్నాను. ఇలా మనకు ఫస్ట్ ఎంత కావాలో అంత పోసుకోవచ్చండి, తర్వాత తక్కువైతే మళ్ళీ వేడి చేసి పోసుకోవచ్చు. ఇలా నూనె పోసుకున్న తర్వాత నూనె కొంచెం వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆవాలు చిటపటం అనే వరకు కూడా వేయించుకోవాలండి. ఈ విధంగా ఆవాలు చిటపటం అనేటప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేయించాలి. ఆ వేడికి ఇవన్నీ కూడా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో వెల్లుల్లిని లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ అయితే రావద్దండి, లైట్గా కలర్ మారాలంతే. ఈ విధంగా వెల్లుల్లి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకొని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. ఈలోపు నిమ్మకాయ ముక్కలకి ఉప్పు కారం కలుపుకోవాలండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలాంటి ఒక గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కారం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎంటీఆర్ కారం అయితే తీసుకున్నాను. ఇది ఒక రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఇలా కారం వేసుకున్నాక అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా మనం కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి, తర్వాత తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్నాక జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ కారంని నిమ్మకాయ ముక్కలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక స్పూన్తో ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాల సేపు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇంకొక రకం నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టానండి. ఆ వీడియో మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, ఓపెన్ చేస్తే ఆ వీడియో మీకైతే వస్తుందండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇలా పది నిమిషాల సేపు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చేతితో ఈ నిమ్మకాయ ముక్కల్ని బాగా పిసుకుతూ కలపాలి. మరీ ఎక్కువగా కాకుండా ఈ విధంగా మామూలుగా పిసుకుతూ కలపాలండి. ఇలా చేయడం వలన నిమ్మకాయ ముక్కల్లో ఉన్న రసం అంతా కూడా కారంలోకి దిగి పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పోపుని దీంట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా పోపు వేసుకున్నాక మరొకసారి దీన్ని కలుపుకోవాలి. స్పూన్తో కానీ లేదంటే చేతితో ఎలా అయినా కలుపుకోవచ్చు.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిగా ఉందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఏమైనా తక్కువ ఉంటే కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టి ఒక రెండు రోజుల పాటు పక్కకు పెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత ఉప్పు కారం అనేది మనకు తెలుస్తుందండి ముక్కలకు పట్టుకొని, కాబట్టి అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. అలాగే నూనె తక్కువ అనిపిస్తే కూడా మళ్ళీ వేడి చేసి చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. ఇలా ఒక రెండు రోజుల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని జాడీలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ వేసి పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.